S8 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం రామచంద్రాపురంలో ఈ రోజు అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, అమలాపురం పార్లమెంటు లోక్సభ సభ్యులు గంటి హరీష్ మాధుర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మరియు జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్, ఆర్డీఓ సుధాకర్, ప్రభుత్వ అధికారులు పాల్గొని అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గత సార్వత్రిక ఎన్నికల్లో ఏమైతే హామీలు ఇచ్చారో అవి అమలు జరిపే కార్యక్రమంలో ఉన్నారని, అందులో భాగంగానే అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరుగుతుందని వాసంశెట్టి సుభాష్ తెలియజేశారు.
లోపలికి వెళ్ళిపో. ఇలాంటి ముసలింకి ఇవ్వాలి. లోపల ఉన్నారు.
రామచంద్రపురంలోని అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఇదే కాకుండా ఈరోజు మా ఎన్డీఏ ప్రభుత్వం ఆదేశాల మేరకు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు సుమారు 100 అన్న క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మన రామచంద్రపురంతో పాటు మన మండపేటలోని కూడా ప్రారంభించడం జరిగింది. ఇది మేము ప్రజలకు ఒకటే తెలియజేస్తాం. ఆనాడు మేము అధికారంకి ముందు మేము ఇచ్చిన ప్రతి హామీ, మేము ఇచ్చిన మేనిఫెస్టోలోని ఉన్న ప్రతి హామీకి మేము కట్టుబడి ఉంటామని. మేము అధికారంకి వచ్చి 3 నెలలు పూర్తయింది. 3 నెలల్లోనే అన్న క్యాంటీన్ ఇవ్వడం జరిగింది. మేము ఆనాడు ప్రకటించిన పెన్షన్ మేము పెంచి ఇస్తామని చెప్పి అది కూడా మొదటి విడతలోనే మేము పెంచి ఇవ్వడం జరిగింది. అలాగే మేము ఆనాడు మేనిఫెస్టోలో స్త్రీ శక్తి ఉపాధి, ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ కూడా హామీలు. వాటి గురించి కూడా మీరు అందరూ చూస్తారు ఏ విధంగా శ్రీ నారా లోకేష్ గారు దాన్ని పర్యవేక్షిస్తున్నారు. అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్న మన వాకలపూడి సుభాష్ గారు ఆనాడు ఎంప్లాయ్మెంట్ కి జాబ్ మేళా కూడా పెట్టడం జరిగింది. అందులోని సుమారు 1000 జాబులు కూడా కేటాయించడం కూడా రావడం కూడా జరిగింది. ఈ విధంగా ప్రజల్ని ఆదుకోవడం, ఈ ప్రజల్ని ముందుకు తీసుకెళ్ళడం, ప్రజల గురించి అభివృద్ధి సంక్షేమం అందజేయడం, ఇదే ఈ ఎన్డీఏ ప్రభుత్వం ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజు మేము సుమారు 100 ప్రారంభించాం. రేపు మళ్ళీ రెండో విడతలోని 75 కూడా ప్రకటించి ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలోని అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తాం. పొద్దున బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ నుంచి డిన్నర్ వరకు 3 పూట్ల భోజనం కూడా, అది కూడా నాణ్యమైన భోజనం, క్వాలిటీ మెయింటైన్ చేస్తూ అందిస్తామని కూడా ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. రాజేష్
భయ్యా భయ్యా కొంచెం భయ్యా బ్రో కొంచెం వెనక్కండి. సరే ఉండండి, సరే సరే
నమస్తే నమస్తే.
నమస్తే.
ఇలా చూసావా?
రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. ఈరోజు ఆగస్టు 16. ఈరోజు ముఖ్య దినం. దేని గురించి అంటే, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కూటమి ప్రభుత్వంలో మన పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇచ్చిన హామీలన్నీ కూడా ఒకటొకటిగా చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో 100 వరకు ఓపెన్ చేయడం జరిగింది. నిజానికి పేదవాడికి వాళ్ళ ఆకలి తీర్చే ఒక మంచి కార్యక్రమం ఇది. ఎన్టీఆర్ గారి పేరు మీద పెట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీలోని. దాన్ని వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడి ఆకలిని కూడా గుర్తించకుండా ఒక కక్ష సాధింపు చర్యగా దాన్ని మూసివేయడం జరిగింది. అందరూ ఆలోచించండి, దానివల్ల ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేస్తుంటుంది, చాలా చాలా కార్యక్రమాల్లో భాగం పంచుకుంటుంటాం. అంటే ఒక పేదవాడు రోజు ఆకలితో ఉండకూడదు, కొంతమంది పేదవాళ్ళకి ఆకలన్నా కనీసం తీర్చాలి అని తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని ఎంతో దౌర్జన్యంగా దౌర్భాగ్యమైన ఈ వైసీపీ ప్రభుత్వం చేసిన ఈ అరాచక కార్యక్రమాల్లో ఇది ఒకటి, అన్నా క్యాంటీన్ మూసివేయడం అనేది. అలాంటి క్యాంటీన్ ఈరోజు తెరుచుకోవడం అనేది నిజంగా కూటమి ప్రభుత్వానికి ఒక మంచి పేరు తెస్తుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు, డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా పెట్టాలని చెప్పేసి ఆయన కోరారు. ఖచ్చితంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా రాబో 6 నెలల లోపల ప్రతి ఏదైతే మన మేనిఫెస్టోలో పెట్టడం, వాళ్ళు ఎన్నికల్లో వాళ్ళు ప్రమాణం చేసిన ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ప్రజలు హర్షిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ప్రజలందరికీ అందుబాటులో అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. జనసేన పార్టీ నుంచి, అదేవిధంగా టీడీపీ పార్టీ నుంచి కూడా ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు గారు, జై హింద్.